Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అనేవి అధికంగా పడుతున్నాయి. పంటలు అనేవి కూడా మునిగిపోయినాయి. చాలా వరకు పంట నష్టం అయితే చాలా ఎక్కువగా జరిగింది. కొంత కొంతమంది పంటలు పూర్తిగా నీటిలో మునిగిపోయినాయి. పత్తి, మిరప, వరి ఇలాంటి పంటలు నీటిలో మునిగిపోయినాయి. అయితే వీటికి ఎలాంటి యాజమాన్యం చేపట్టాలి, ఏ యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు ఈ మొక్కలు అనేవి రికవర్ అవుతాయి, మనం దీనికి చేయాల్సిన ఏ మేనేజ్మెంట్ ఏంటి, మొక్కలు మళ్ళీ పూర్వస్థితికి రావడానికి, బూడ పూత పూత రాలకుండా ఉండడానికి ఇలాంటి మేనేజ్మెంట్లు అన్ని కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. కాకపోతే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, రైతన్నలందరికీ మేము మేము మా సంస్థ స్టార్ట్ చేసిన కాంచి కూడా మొత్తుకుంటున్నాం, దయచేసి పెట్టుబడులు తగ్గించుకోండి అని. గడిచిన సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి మనకు వాతావరణం అనేది సహకరించట్లేదు, నేల సహకరించట్లేదు రైతుకి. రైతును తీవ్రమైన ఒత్తిళ్లకు లోనవుతున్నాడు. దయచేసి పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించండి అన్న, ఆలోచించి పెట్టుబడి పెట్టండి. అనవసరంగా విపరీతమైన పురుగు మందులు, తెగులు మందులు తెచ్చి స్ప్రే చేసి పెట్టుబడులు పెంచుకొని ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక సహాయం అందించినా, ఎవరు ఏ ఆర్థిక సహాయం అందించినా అది మీరు పెట్టిన పెట్టుబడిలో ఒక మూల కూడా సరిపోదు. దయచేసి పెట్టుబడులు అనేవి పెంచుకోకండి. తక్కువ మేనేజ్మెంట్లో, మంచి మేనేజ్మెంట్లో, మంచి ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్లో మంచి పద్ధతుల్లో సాగు చేసుకోవడం వల్ల, పెట్టుబడిని తగ్గించుకోవడం వల్ల మీరు లాభపడతారు. కానీ లక్ష పెట్టుబడి పెట్టి లక్ష ఇరవై వేలు సంపాదించడం కాదు, ఇరవై వేలు పెట్టుబడి పెట్టి ఇరవై వేలు సంపాదించుకున్నా సరిపోతుంది. లక్ష ఇరవై వేలు కనపడాల్సిన అవసరం లేదు. దయచేసి ప్రతి ఒక్క రైతన్న దీని గురించి ఆలోచించడానికి మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్నాం, వేడుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించడం కూడా వేడుకుంటున్నాం. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోయినట్లయితే మనకు మెయిన్ గా ఈ వర్షాలకు పంటలు అనేవి మునిగిపోతూ ఉంటాయి. అలాగే నేలలో నీరు నిల పంటలలో నీళ్ళు నిలబడుతుంటాయి. దీనికి చాలా మంది మేనేజ్మెంట్ ఏం చేస్తుంటారంటే నీళ్ళు తీసిన తర్వాత త్రిబుల్ నైన్టీన్, మెగ్నీషియం సల్ఫేట్ ఇలాంటివి స్ప్రే చేసుకుంటుంటారు. అయితే వీటికంటే కూడా ఇక్కడ అసలు ప్రజెంట్ ఈ విధంగా వాటర్ నిలబడ్డప్పుడు ఏం జరుగుతుంది, మొక్కల్లో ఎలాంటి చర్యలు జరగడం వల్ల మొక్క చనిపోతుందని నేను ఇప్పుడు తెలియజేస్తాను మీకు. మెయిన్ గా ఒక పంటలో వర్షం అధికంగా కురిసినప్పుడు, సన్లైట్ అనేది లేనప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోటోసింథసిస్ అనేది ఆగిపోతుంది. సూర్యరశ్మి లేనప్పుడు కిరణజన్య సంయోగక్రియ అనేది ఆగిపోతుంది. రెండోది వచ్చేసి మనకు భూమిలో నీరు నీరు అనేది నిలబడిపోవడం వల్ల ఆక్సిజన్ డెఫిషియన్సీ అనేది ఏర్పడుతుంది. ఇది ఈయనంది ఆక్సిజన్ డెఫిషియన్సీ అంటున్నాడు కదా, అవునండి, ఆక్సిజన్ డెఫిషియన్సీ ఏర్పడుతుంది. ఈ ఆక్సిజన్ డెఫిషియన్సీని హైపోక్సియా అంటారు. ఈ హైపోక్సియా స్ట్రెస్ అంటారు మొక్కలలో. మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోవచ్చు హైపోక్సియా స్ట్రెస్ ఇన్ ప్లాంట్స్ అని. హైపోక్సియా స్ట్రెస్ రావడం వల్ల మెయిన్ ఏమవుతుందంటే నేలలో ఎనరోబిక్ కండిషన్ అనేది ఏర్పడుతుంది. ఈ నేలలో ఎనారోబిక్ కండిషన్ ఏర్పడడం వల్ల మొక్కలో ఇథనాల్ లాంటి కెమికల్స్ అనేవి, టాక్సిన్ విషాలు అనేది రిలీజ్ అవ్వడం వల్ల రూట్ టిప్స్ అనేవి, రూట్ నాట్స్ అనేవి చనిపోవడం స్టార్ట్ అవుతాయి. ఇలా ఇలా చనిపోవడం స్టార్ట్ అవ్వగానే అక్కడ ఏం జరుగుతుందంటే ఫంగల్ గ్రోత్. అంటే ఇప్పుడు ఇక్కడ ఎనరోబిక్ అంటే మనకు ఎనరోబిక్ ని తెలుగులో ఏమంటారో నాకైతే ఐడియా లేదు, కిణ్వన క్రియ. ఈ ఎనరోబిక్ కండిషన్ అనేది పెరిగిపోవడం వల్ల మనకు గాలి బాగా ఆడినప్పుడే మనకు సూక్ష్మజీవులు అనేది బాగా డెవలప్ అవుతాయి. మంచి మంచి బ్యాక్టీరియా డెవలప్ అవ్వడం, అలాగే భూమిలో ఉన్న మినరల్స్ అనేవి విడిపోవడం, అది అలాగే మనకు ఈ ఆక్సిజన్ కంటెంట్ అనేది మొక్కలు ఎక్కువ ఉన్నప్పుడు ఏటీపీస్ ఎక్కువగా తయారవ్వడం, ఈ ఏటీపీస్ ప్రొడక్షన్ అనేది ఆగిపోతుంది. మెయిన్గా ఈ ఆక్సిజన్ లేకపోవడం వల్ల మొక్కల్లో ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ ఈ ఏటీపీల యొక్క ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. ఏటీపీస్ యొక్క ప్రొడక్షన్ తగ్గిపోవడం వల్ల మొక్క ఈ ఫుడ్ని అంటే నేల నుంచి ఆహారాన్ని తీసుకోవడం మానేస్తుంది. దాంతో పాటుగా ఇక్కడ ఈ ఆక్సిజన్ లేకపోవడం వల్ల ఈ ఎనరోబిక్ కండిషన్ లో నేలలో టాక్సిటీస్ అనేది విషాలు అనేది పెరిగిపోయి అక్కడ చెడు రకాల ఫంగస్లు పెరగడం స్టార్ట్ అవుతుంది, అంటే విషం పెరగడం స్టార్ట్ అవుతుంది. దానివల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా మొక్కకు బాగి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడం, మొక్క చనిపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. అయితే దీనికి ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలి? దీనికి ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఆక్సిజన్ అందించాలి, మొక్కకు ఆక్సిజన్ అందించాలి. మొక్కకు ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? గాలిలో ఉంది కదా అని చెప్పేసి అనుకోవద్దు. ఖచ్చితంగా మొక్కకు యూజ్ అయ్యే ఆక్సిజన్ ని మనం అందించాలి. ఇది ఎక్కడ ఉంటుందంటే calcium nitrate, calcium nitrate and potassium nitrate ఈ రెండు కూడా మొక్కకు ఆక్సిజన్ అందించడానికి మెయిన్ గా యూజ్ అవుతాయి. కాల్షియం నైట్రేట్ లో నైట్రేట్లు ఉంటాయి. నైట్రేట్ అంటే ఎన్ఓ త్రీ, ఎన్ఓ త్రీ అంటే ఒక నైట్రోజన్ పార్టికల్ ఉంటే మూడు ఆక్సిజన్ పార్టికల్స్ ఉంటాయి. ఈ కాల్షియం నైట్రేట్ కానీ పొటాషియం నైట్రేట్ కానీ స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కకు ఆక్సిజన్ అంది మొక్కల్లో ఏటీపీస్ యొక్క డెవలప్మెంట్ అనేది పెరిగి మొక్క పోషకాలను తీసుకుని తొందరగా రికవర్ అవుతుంది. ఆటోమేటిక్ గా మనకు నేలలో కూడా ఇనరోబిక్ కండిషన్స్ నుంచి ఎరోబిక్ కండిషన్స్ లోకి మారి అక్కడ రైజోపేగస్ సర్కిల్ అనేది చాలా వరకు డెవలప్ అవుతుంది. ఈ రైజోపేగస్ సర్కిల్ డెవలప్ అవడం వల్ల భూమిలో నుంచి కూడా పోషకాలు తీసుకోవడానికి మొక్కకు యూజ్ అవుతుంది. దాంతో పాటుగా మొక్క ఈ స్ట్రెస్ నుంచి రిలీజ్ అయ్యి మొక్క తొందరగా హైపోక్సియా స్ట్రెస్ నుంచి రిలీజ్ అయ్యి మొక్క తొందరగా ఎదుగుదలని స్టార్ట్ అవుతుంది. అయితే కొన్ని కొన్ని కండిషన్స్లలో మొక్క పూర్తిగా నీళ్ళలో మునిగిపోయి ఉంటుంది. ఈ మొక్క నీళ్ళలో మునిగిపోయినప్పుడు దీనికి మనం కార్బోహైడ్రేట్స్ డైరెక్ట్ గా అందించాలి. ఎందుకంటే ఇది ఫుడ్ తయారు చేసుకొని తిని అరిగించుకొని మళ్ళీ మొక్క బతకాలంటే ఫుడ్గా మార్చి నేలకు పంపించి మళ్ళీ నేల నుంచి మళ్ళీ ఫుడ్ తీసుకొని ఇన్ని రకాల చర్యలు జరగాలంటే మనకు చాలా వరకు రేర్ కండిషన్స్ లో మాత్రమే ఇది కంటిన్యూ అవుతుంది. కానీ మనం అందించిన ఫుడ్ కొన్నిసార్లు మొక్కకు అందదు. పూర్తిగా నీళ్ళలో రెండు రోజులు మూడు రోజులు మునిగిపోయిన మొక్కలకు డైరెక్ట్ గా బెల్లం స్ప్రే చేయండి. ఈ బెల్లం స్ప్రే చేయడం వల్ల ఇందులో డైరెక్ట్ కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్ల మనకు మొక్క తొందరగా ఫుడ్ డైరెక్ట్ గా ఫుడ్ అందించినప్పుడు మనిషికి కనుక గ్లూకోజ్ పెడితే ఎలాగైతే రికవర్ అవుతుందో సేమ్ అలాగే మొక్క కూడా గ్లూకోజ్ పెట్టినట్టుగా అవుతుంది. ఈ గ్లూకోజ్ పెట్టినట్టుగా అయ్యి మనకు తొందరగా మొక్క రికవర్ అవుతుంది. కాల్షియం నైట్రేట్ బెల్లం కానీ లేదంటే calcium nitrate plus thirteen zero forty five potassium nitrate కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మొక్క తొందరగా రికవర్ అవుతుంది. అయితే వీటి డోసేజ్ ఎంత? ఫైవ్ గ్రామ్స్ పర్ లీటర్ బెల్లం తీసుకోండి, three point three grams per litre calcium nitrate చిన్న మొక్కలు అయితే, పెద్ద మొక్కలు అయితే five grams per litre calcium nitrate తీసుకొని మన పైపాటుగా స్ప్రే చేయడం వల్ల మొక్కలు చాలా వరకు రికవర్ అవుతాయి. దాంతోపాటు నేలలో ఎరోబిక్ కండిషన్స్ ని రికవరీ చేయడం ఎలా అంటే కొంత ఆర్పు వచ్చిందంటే నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత మొక్కలు ఆరినప్పుడు మీరు పైపాటుగా ఇంటర్ కల్టివేషన్ చేయండి. ఇంటర్ కల్టివేషన్ చేయడం వల్ల కూడా మొక్కకు వేరుకు ఆక్సిజన్ అంది అనేది అంది ఆటోమేటిక్ గా ఈ టాక్సిక్స్ అన్ని రిలీజ్ అవ్వకుండా మొక్క గ్రోత్ రావడానికి యూజ్ అవుతుంది. లేదు మనం ఇంటర్ కల్టివేషన్ పాసిబుల్ కాలేనప్పుడు సీవిడ్ అండ్ ఫల్విక్ వాడుకోవడం వల్ల మొక్కలో ఎరోబిక్ కండిషన్స్ అనేవి రికవర్ అవుతాయి. ఈ ఎరోబిక్ కండిషన్స్ అనేవి రికవరీ అవ్వడం వల్ల మనకు చాలా వరకు యూజ్ ఉంటుంది. ఇంకా రెండోది వచ్చేసి మన ప్లాంట్ బూస్టర్ ఉంది కదా, ఈ ప్లాంట్ బూస్టర్ పైపాటుగా స్ప్రే చేసుకోవడం వల్ల photo respiration and photo synthesis అనేది, కిరణజన్య సంయోగక్రియ మరియు ఫోటో రెస్పిరేషన్ అనేది చాలా వరకు పెరుగుతుంది, ఇంక్రీజ్ అవుతుంది మొక్కలు. దీనివల్ల కూడా మొక్క తొందరగా రికవర్ అవడం, ఇగుర్లు రావడం, వాటర్ అనేది భూమిలో ఉన్నప్పటికి కూడా మొక్క తట్టుకొని నిలబడడం, ఇలాంటిది పాసిబిలిటీస్ ఉంటాయి. మొక్కలో కొంత భాగం వాటర్ ఉన్నప్పటికీ కూడా వాటర్ తీసేయడానికి ప్రయత్నించండి. కొన్ని సందర్భాల్లో వెళ్ళిపోవు కదా, వెళ్ళిపోయిన టైంలో కాల్షియం నైట్రేట్ కానీ పొటాషియం నైట్రేట్ కానీ స్ప్రే చేసుకొని భూమిలో ఎంత పదునున్నా సరే స్ప్రే చేసుకోండి. దీనివల్ల మొక్కలు రికవర్ అవుతాయి. మీకు నా వివరణ అనేది అర్థమైందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ యొక్క ఫీలింగ్ అనేది, అంటే మీ యొక్క నిర్ణయం అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి తెలుగు యువరైతు టీం అనేది ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. దీనికోసం మన సందీప్ చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతుకు రాజశేఖర్ ప్రాక్టికల్గా ఎక్స్పెరిమెంటల్గా ట్రై చేసి చూసి చాలా అద్భుతమైన రిజల్ట్ తీశాడు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా దీన్ని ఆచరణలోకి తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్.